అందరికీ welcome తెలియజేస్తూ, ఇవాళ కేఎల్ యూనివర్సిటీకి India wide NIRF ranking, national ranking framework లో, ఎంహెచ్ఆర్డి రిలీజ్ చేసిన ఫ్రేమ్వర్క్ లో యూనివర్సిటీ వైడ్ ఇండియా అంతా కూడా 22nd rank రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ మాకు 28th rank రావడం జరిగింది. సో దీంట్లో మేజర్గా మా ఫ్యాకల్టీ చేసిన కృషి, పబ్లికేషన్స్ అవనండి, ప్లేస్మెంట్స్ అవనండి, అలాగే క్లాస్ వర్క్ అవనండి, అలాగే కరికులం డిజైన్ అవనండి, స్కిల్లింగ్స్ అవనండి, ఇవన్నీ కూడా పార్ట్ అవడంతో సో ఈ అచీవ్మెంట్ని సాధించడం జరిగిందని గర్వకారణంగా చెప్తున్నాం. అంతేకాకుండా మీ ఇంటర్నేషనల్ ర్యాంకింగ్స్లో కూడా, టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లోను, క్యూఎస్ ర్యాంకింగ్స్లోను కూడా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్లో మేము ఉన్నాం. అంతేకాకుండా ఓవరాల్ ర్యాంకింగ్స్ ఆఫ్ ఎన్ఐఆర్ఎఫ్లో 40th ర్యాంక్లోను, అలాగే ఇంజనీరింగ్ డివిజన్లో మేము 34th ర్యాంక్లోను ఉండడం జరిగింది. ఇన్నోవేషన్ ర్యాంకింగ్లో మేము ఆల్రెడీ 11th to 50 స్లాబ్లో ఉండడం జరిగింది. సో ఈ అంతటికీ కూడా ఫ్యాకల్టీ యొక్క కృషి, మేనేజ్మెంట్ యొక్క విజన్ దీనికి కారణం. అంతేకాకుండా రీసెంట్గా next year placement activity start అయింది. దాంట్లో ఆల్మోస్ట్ ఇవాళ 200 per members more than 20 lakhs package తోటి సెలెక్ట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా పేపాల్ అనే కంపెనీ 35 లక్షలతోటి ఇద్దరు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన డిఫరెంట్ జొమాటో అవనివ్వండి, డిఫరెంట్ కంపెనీస్ ఒరాకిల్ అవనివ్వండి, మైక్రోసాఫ్ట్ అవనివ్వండి, డిఫరెంట్ కంపెనీస్ అన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. ఇంకా ఈ సెప్టెంబర్లో ఆల్మోస్ట్ 40 కంపెనీలు స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ ఉన్నాయి. జేపీ మార్గన్ అని మంచి కంపెనీ, దాంట్లో మా స్టూడెంట్స్ ఇయర్ 35 members more than 24 lakhs లో ప్లేస్ అవ్వడం జరిగింది. ఇది ఇండియాలోనే నెంబర్ వన్ హైయెస్ట్ నెంబరు. ఏంటంటే ప్రజెంట్ ఫైనల్ ఇయర్ లో 24 మెంబర్స్ 24 లక్షలతోటి, అలాగే థర్డ్ ఇయర్ లో కూడా ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒక 10 మెంబర్స్ కి ఆల్రెడీ ఇంటర్న్షిప్ 75,000 తోటి ఇవ్వడం జరిగింది. వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇంటర్న్షిప్ అయిన తర్వాత వాళ్ళని ప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎఫర్ట్స్ అన్ని కూడా, ప్లేస్మెంట్ ఎఫర్ట్స్ అవనండి, స్కిల్లింగ్ ఎఫర్ట్స్ అవనండి, టీచింగ్ ఎఫర్ట్స్ అవనండి, ఫ్యాకల్టీ యొక్క స్ట్రెంగ్త్ అవనండి, ఫ్యాకల్టీ యొక్క రీసెర్చ్ అవనండి, ఇవన్నీ కూడా ఈ ర్యాంకింగ్ రావడానికి ఎంతో ఉపయోగపడినాయని తెలియజేసుకుంటూ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశం మొత్తం మీద 6517 యూనివర్సిటీస్ ఈ ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్కి పోటీ పడ్డాయి. వాటిలో ఐఐటీస్ వచ్చి 22 ఉన్నాయి, ఎన్ఐటీస్ వచ్చి 35 ఉన్నాయి, త్రిబుల్ ఐటీస్ వచ్చి 27 ఉన్నాయి. అంటే ఈ మొత్తం ఐఐటీస్ మొత్తం కలిపితే 75 నుంచి 77 వరకు ఉన్నాయి. వీటిల్లో దేశం మొత్తంలో 22వ ర్యాంకు కేఎల్ యూనివర్సిటీకి దక్కింది. అంటే ఇంత పెద్ద పెద్ద యూనివర్సిటీలు, ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ అన్నీ కూడా పోటీలో ఉన్నప్పుడు కూడాను కేఎల్ యూనివర్సిటీకి 22వ ర్యాంక్ రావడం నిజంగా చాలా గర్వకారణంగా మేము చెప్పుకుంటున్నాము. తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో అయితే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. తెలంగాణలో సెంట్రల్ యూనివర్సిటీ ఫస్ట్ ఉంటే సెకండ్ వచ్చి కేఎల్ యూనివర్సిటీ ఉంది. అంటే ఈ రెండు రాష్ట్రాలలో కేఎల్ యూనివర్సిటీ యొక్క నేము 22 ర్యాంక్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవచ్చు. మన రెండు రాష్ట్రాలు కూడా చాలా గర్వకారణం ఇది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో ఇన్ని వేల యూనివర్సిటీస్ ఉండగా మన రాష్ట్రంలో ఉన్న ఒక ప్రైవేట్ డీమ్డ్ టు బి యూనివర్సిటీకి మంచి ర్యాంక్ రావటం అనేది ఇది రాష్ట్రానికి కూడా చాలా శుభసూచకం అని చెప్పుకోవచ్చు. ర్యాంకింగ్లో కానివ్వండి, ప్లేస్మెంట్స్లో కానివ్వండి, లేకపోతే విద్యార్థుల ఆల్రౌండ్గా తీర్చిదిద్దడంలో కేఎల్ యూనివర్సిటీ ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. ఇప్పుడే చెప్పారు మా వీసీ గారు, 35 లక్షలకి పేపాల్ కంపెనీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు పిల్లల్ని. మా దగ్గర 25 పాస్ అవుట్. ఇంకా టైం ఉంది, ఏప్రిల్ వరకు టైం ఉంది. ఇప్పటికే వాళ్ళకి ప్లేస్మెంట్స్ వచ్చేసినాయి. 35 లక్షలకి పేపాల్ కంపెనీ వాడు తీసుకుంటే మిగతా జేపీ మోర్గన్ 20 లక్షలకి చాలా మందిని తీసుకున్నారు. అంటే 25వ సంవత్సరంలో పాస్ అవుట్ అయ్యే స్టూడెంట్స్కి కూడా ఇప్పుడే ప్లేస్మెంట్స్ ఇచ్చేసి కేఎల్ యూనివర్సిటీ ముందంజలో ఉందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. యూనివర్సిటీ అంటేనే, కేఎల్ యూనివర్సిటీ అంటేనే ప్లేస్మెంట్కి నిదర్శనం. ఇంకొకసారి మేము 25వ సంవత్సరంలో కూడా కేఎల్ యూనివర్సిటీ ప్లేస్మెంట్లో ముందు ఉంటుంది, ర్యాంకింగ్లో ముందు ఉంటుంది అని చెప్పడానికి ఈ 22వ ర్యాంక్ అనేది ఉదాహరణ. ఈ ప్లేస్మెంట్స్ అనేవి హైయెస్ట్ ప్యాకేజ్ రావడం అనేది కూడా ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పుకోవచ్చు.